హాయ్, nenu mee srikanth, welcome to Aadhan. స్వచ్ఛమైన పల్లెటూరి సాంప్రదాయ వంటకాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి గోదావరి వంటిల్లుకైతే ఈరోజు మనం వచ్చాం. ఈ Godavari Vantillu Hyderabad ఎస్ఆర్ నగర్ దగ్గరలో వెంగళరావు నగర్లో ఉంటుంది. ఇక్కడైతే దొరకని గోదావరి జిల్లా వంటకాలు ఏమీ ఉండవు అనమాట. స్నాక్స్, రకరకాల పచ్చళ్ళు, పొళ్ళు, ఇంకలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఈ గోదావరి వంటిల్లులో అయితే దొరుకుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే మాత్రం గోదావరి జిల్లాలో సాంప్రదాయ స్వీట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. చాలామంది అడుగుతున్నారంటే అక్కడక్కడ మీరు ఈ చెకోడీలని లేకపోతే కాజలని ఇవన్నీ మీరు షూట్ చేస్తుంటారు కదా, అవన్నీ ఒకే చోట దొరికే ప్లేస్ ఏదైనా ఉంటే సజెస్ట్ చేయమంటున్నారు. అందుకే ఈ గోదావరి వంటిల్లుకైతే తీసుకొచ్చాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ గోదావరి వంటిల్లులో ఆ సాంప్రదాయమైన రుచులను రుచి చూసొద్దాం రండి. అమ్మ నమస్కారం అమ్మ, ఏం పేరమ్మా మీ పేరు?
నమస్తే అండి. శ్రీలక్ష్మి.
శ్రీలక్ష్మి గారు. మొత్తం మీద చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను ఈ రకంగా, ఎందుకంటే అక్కడక్కడ ఒకటి చూపిస్తాం, నారాయణలంక చెకోడీలని, తాపేశ్వరం కాజా, కాకినాడ గొట్టం కాజా, అలా చెప్పుకుంటూ పోతే అది పెనుగొండ కజ్జికాయలు, ఇట్లా ఒక్కొక్క చోట ఒక్కొక్కటి, ఇంకా చాలా ఉన్నాయి, బెల్లం గవ్వలు, ఇలా ఒక్కొక్క చోట ఒక్కొక్కటి ఫేమస్.
Okay. Okay.
అన్నీ ఒక చోట దొరికే ప్లేస్ ఏది, మంచి ట్రెడిషనల్ ప్లేస్ ఏదైనా ఉంటే చెప్పండి అని అంటారు. ఇంకా చాలామంది ఫ్రెండ్స్ని అడిగితే మీ షాప్ అయితే చాలా బాగుంటాయి స్వీట్స్, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేస్తారని చెప్పుకొచ్చారు.
Okay. Okay అండి.
ఏంటమ్మా అసలు ఎప్పుడు మీ జర్నీ స్టార్ట్ అయ్యింది, ఏంటి ఈ గోదావరి వంటిల్లు స్పెషాలిటీస్ ఏంటి?
స్పెషాలిటీ అంటే మా అబ్బాయి కాన్సెప్టేనండి. మొత్తం గోదావరి ఫుడ్స్ అంతా ఒక చోట గ్యాదర్ చేసి, మెయిన్ మిస్ అయిన ఏమేమి మిస్ అయ్యారో అవన్నీ ఒక చోట గ్యాదర్ చేసి ఇవ్వాలని మా అబ్బాయి కాన్సెప్ట్ అందించాలి.
అందరికీ రుచులు అందించాలి. ఇంతకీ మీది ఎక్కడండి? గోదావరి జిల్లాలో?
మాది వెస్ట్ గోదావరి, తాడేపల్లిగూడెం దగ్గర వెస్ట్ విప్పర్రు అండి.
పశ్చిమ గోదావరి జిల్లా విప్పర్రు.
విప్పర్రు తాడేపల్లిగూడెంకి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న పడమర విప్పర్రు.
అవునండి, అవును, విన్నాను మీ ఊరి పేరు విన్నాను.
పడమర విప్పర్రు మాది. మేము 2000లో స్టార్ట్ చేసాం, 2020లో, 2020 కరోనా టైంలో.
అబ్బో, 5 ఇయర్స్ అవుతుంది దగ్గర దగ్గర.
జూలైలో స్టార్ట్ చేసాం.
ఓకే అండి. ఓకే.
ఫస్ట్ చిన్నగా అనుకున్నాం, శాంపిల్ చూద్దామని.
ఓకే అండి.
ఆ టైంలో మా బాబు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవారు. సరే అని చిన్న ట్రైల్ చేద్దాం అన్నట్టు మొదలుపెట్టాం.
ఓకే అండి.
నాకు ఫస్ట్ నుంచి ఫుడ్ ఇంట్రెస్టేనండి, చేయటం అది ఇంట్రెస్ట్.
ఫుడ్ బిజినెస్ అంటే ఇంట్రెస్ట్. అందులోకి చాలా సాంప్రదాయక వంటకాలు మన గోదావరి జిల్లాలో చాలా వరకు ఇళ్లలో తయారు చేసుకునేవి.
అవును.
అరిసెలు కానివ్వండి, పోకుండలు కానివ్వండి, ఈ చెక్కలు కానివ్వండి, బొబ్బట్లు, అబ్బో, ఇంక చెప్పడానికి ఇంకా <laughs> గోదావరి గలగలలు పొంగుతున్నాయి అన్నీ.
అవునండి. అవును. అవునండి. అది 2020లో కరోనా టైంలో స్టార్ట్ చేసాం. ఒక 7 మంత్స్ మా ఊరి నుంచి చేసి పంపించేవాళ్ళం.
అక్కడే తయారు చేసుకునేవారు.
బాబాయ్ వాళ్ళు ఇక్కడి నుంచి మార్కెటింగ్ చేసేవారు. తర్వాత ఇంకా ఫస్ట్ అంతా ఫ్యామిలీయే చూసుకునేవాళ్ళం. మా పాప హెచ్ఆర్ ఎంబీఏ, తనేమో మార్కెటింగ్, తను కస్టమర్ కేర్ అంతా తను చూసుకునేది.
ఓకే అండి. ఓకే.
మా కోడలు ఫైనాన్షియల్గా తను చూసుకునేది.
ఓకే. మొత్తం అందరూ
బాబు ఏమో డిజిటల్ మార్కెటింగ్ అన్నమాట, ఒక కంపెనీకి వైస్ ప్రెసిడెంట్గా ఉండేవాడు.
అంతా చూసుకునేవారన్నమాట.
తను మార్కెటింగ్ అంతా తను చూసుకునేవాడు. ప్రోడక్ట్ అది మేము తయారు చేయించడం, వాళ్ళ డాడీ అంతా నేను ఇక్కడ పంపించడం అంటే చేసేవాళ్ళం. ఇంకా ఇబ్బంది అయిపోతుంది, అక్కడి నుంచి వచ్చేటప్పటికి ప్రోడక్ట్ పాడైపోతుంది అని వ్యూలో ఇంకా ఇక్కడి నుంచి మొదలు పెట్టామన్నమాట.
ఏంటండి అసలు గోదావరి వంటిల్లో ఏమేమి ఉంటాయి అంటే చాలా వరకు గోదావరి జిల్లాలో సాంప్రదాయ వంటకాలన్నీ కనిపిస్తున్నాయి కళ్ళకి.
ఓకే అండి.
అంటే పక్కన పికిల్స్ ఇక్కడ చాలా ఉన్నాయి. అంటే పికిల్స్లో ఎలాంటి రకాలు ఉంటాయి, ఇంకేమేమి ఉంటాయి?
ఈ గోదావరి వంటిల్లో 80% మేము చేసిందే ఉంటుందండి, తయారు చేసిందే ఉంటుంది.
ఓకే.
ఒక 20% అంటే నారాయణ లక్క పప్పు చిక్కడి నారాయణ లంక నుంచి తెప్పిస్తామండి, అక్కడి నుంచి తెప్పిస్తాం.
అక్కడి నుంచే తెప్పిస్తారు. ఓకే.
కాకినాడ నుంచి, కాకినాడ దగ్గర అవతల తాటి తాండ్ర, తాటి చాప.
తాటి చేప.
ఇది ఎప్పుడు మీకు ఒక ఎక్కడైనా అయితే ఒక 3-4 మంత్స్ అవైలబిలిటీ ఉంటుంది. అలా కాకుండా మా దగ్గర మొత్తం ఇయర్ అంతా ఉంటుంది, ఇయర్ అంతా ఉంటుంది.
ఇయర్ మొత్తం అవైలబిలిటీ ఉంది.
మేము స్టాక్ పెట్టేసి ఉంచుతాం అలాగా.
ఇవి మాత్రం చాలా స్పెషల్ ఐటమ్స్ అండి. ఇవి మీకు చాలామందికి చిన్నప్పుడే
అవునండి. ఇది కూడా బెల్లం అండి, మ్యాంగో జల్లి. ఎక్కువ షుగరే వాడతారు అందరూను.
బెల్లంతో తయారు చేసిన తాటి తాండ్ర.
ఇది ఓన్లీ బెల్లం అండి, బెల్లం. ఈ తాటి తాండ్రకు కూడా చాలా క్రేజ్ అండి. ఇప్పుడు మెడికేటెడ్ అని ప్రతి వాళ్ళు యూఎస్ నుంచి మాకు 20 కేజీలు 30 కేజీలు ఆర్డర్ పెడతారు.
ఓకే. ఆర్డర్ పెడుతున్నారు. ఓకే.
ఇప్పటి నుంచో 5 ఇయర్స్ నుంచి రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు. ఈ రేగువడియాలు ఒకటి మాది అన్ని చోట్ల దొరికినట్టు ఉండవండి, చాలా ప్రీషియస్ అండి, చాలా బాగుంటాయండి.
ఇవైతే మాత్రం చిన్నప్పుడు జ్ఞాపకాలే.
అలాగే మీకు చిన్నప్పుడు జీడులు ఉంటాయండి, ఇవి ఇయరంతా ఉంటాయండి మా దగ్గర.
ఇవి కూడా ఇయర్ మొత్తం ఉంటాయండి? మీరు ఇయర్ మొత్తం ఏం పాడవు అంటే పెట్టిన తర్వాత?
ఏమవ్వండి, ఇవి ఎప్పటికప్పుడు రెడీ అవుతూ ఉంటాయండి. అంటే పళ్ళు స్టోరేజ్లో పెట్టేసి ఉంచుతారు, ఎప్పటికప్పుడు రెడీ చేసి పంపుతారు.
ఓకే.
ఇదైతే స్టోరేజ్లో ఉంటాయండి.
ఓకే. అదే ప్యాకింగ్ కూడా చాలా బాగుంది.
మీకు గుమ్మడి వడియాలు, మిరపకాయలు ఇవన్నీ కూడా ఈరంతా దొరుకుతాయండి మా దగ్గర.
ఓకే.
అది కూడా మేము రాజమండ్రి నుంచి మా రిలేటివ్స్ తోటి తయారు చేయించి రాజమండ్రి దగ్గర నుంచి వడియాలు అవి కూడా సొంతంగానే పట్టిస్తాం.
ఓకే.
అలా ఒక 20% వరకే వస్తాయి బయట నుంచి, మిగతా 80% అంతా మేమే తయారు చేస్తాం ప్రతిదీని.
అంటే ఈ గరాజీలు కూడా నగరం దగ్గర నుంచి
గరాజీలు కూడా తయారు చేయించినాయండి.
ఏదైతే కొన్ని ల్యాండ్ మార్క్ ఫేమస్ ఉంటాయో అవన్నీ మాత్రం అక్కడి నుంచే పిక్ చేస్తున్నారు.
ఉంటాయో అది అక్కడి నుంచే వస్తాయండి.
ఓకే, మిగతాయి మాత్రం చాలా వరకు సాంప్రదాయ వంటకాలన్నీ ఇక్కడే మీ కిచెన్లో స్టార్ట్ అవుతాయి.
అన్నీ మొత్తం 80-85 వరకు మేము ఇక్కడ తయారు చేస్తామండి.
ఓకే, పికిల్స్ ఏమేమి ఉంటాయండి? చాలా రకాల పికిల్స్ నోరు ఊరించేస్తున్నాయి.
పికిల్స్ మా దగ్గర వెజ్ 12 రకాలు, నాన్ వెజ్ 12 రకాలు ఉంటాయండి.
వెజ్లో 12 రకాలు.
12 రకాలు ఉంటాయండి.
నాన్ వెజ్లో ఏముంటాయండి?
నాన్ వెజ్లో మటన్ ఉంటుందండి, కీమా ఉంటుంది, నాటుకోడి, చికెన్ బోన్లెస్, గోంగూర బోన్లెస్,
అబ్బాబ్బాబ్బా, చెప్తుంటేనే నోరు ఊరిపోతున్నాయి.
చికెన్ బిర్యానీ పికిల్ అండి.
చికెన్ బిర్యానీ పికిలా?
బిర్యానీ పికిల్ అంటే అది ఫ్లేవర్ బిర్యానీ ఫ్లేవర్తో ఉంటుంది.
అవునా?
రైస్లో కలుపుతుంటే బిర్యానీ లాగా ఉంటుంది, బిర్యానీ లాగా అయిపోతుంది ఫ్లేవర్.
రైస్లో కలిపితే ఇంక బిర్యానీలా అయిపోతుంది. అబ్బా, ఇదేదో బాగుందండి.
అంటే సేమ్ బిర్యానీ లాగే ఉంటుంది అనుకోండి, ఆ వ్యూలో వెళ్ళొద్దు, కానీ బిర్యానీ ఫ్లేవర్తో ఆ ఫ్లేవర్ మిస్ అయిన కొంతమంది రోజు బిర్యానీ తినాలని ఉంటుంది కదా, అటువంటి వాళ్ళకి అది కలుపుకుంటే సాటిస్ఫై అవుతారు.
అంటే అదే ఆ బిర్యానీ ఫ్లేవర్ అయితే వస్తుంది మాకు. గ్రేట్, ఇది మాత్రం చాలా స్పెషల్.
చికెన్
అదండి ఆ బిర్యానీ ఆకుంది అదే కదా.
అవునండి. అది ప్రాన్స్ గోంగూర,
ప్రాన్స్, గోంగూర, బా కొర్రమేను.
కొరమేను, బోన్లెస్ ఫిష్, మామూలు ఫిష్, 12 రకాలు ఉంటాయండి మొత్తం.
పచ్చళ్ళు కూడా ఎక్కడికైనా పంపిస్తారండి ఆర్డర్?
ఎక్కడికైనా పంపిస్తామండి. మాకు ఎక్కువ యూఎస్కి ప్రతిరోజు మాకు 20-30 ఆర్డర్ల వరకు పికిల్స్ ఆర్డర్లు ఎక్కువ ఉంటాయండి.
పికిల్స్ ఆర్డర్లే ఉంటాయి. ఇంకా ఏ ఏ స్వీట్ అంటే మనకి గోదావరి స్వీట్స్ని ఎక్కువగా స్వీట్స్ ఇట్లాంటివి.
కోవా లడ్డు తీసుకురా, మాది ట్రెడిషనల్ అండి, మాకు సొంతంగా మాది సిగ్నేచర్ అన్నమాట మా కోవా లడ్డు.
కోవా లడ్డు అండి.
కోవా లడ్డు ఇది టేస్ట్ చేయండి సార్.
ఓకే. కోవా లడ్డు అంటే ఇందులో
మధ్యలో కొబ్బరి నూనె ఉంటుందండి.
ఓ అంటే కొబ్బరి నూజు ఉంటుంది అనమాట.
కొబ్బరి నవ్వుజు ఉంటుంది. ఇది అన్ని చోట్ల దొరికినా మాది వేరుగా ఉంటుందండి. ఈ పాలు కూడా ప్యూర్ ఆర్గానిక్ మిల్క్, మేము 80 కిలోమీటర్ల దూరం నుంచి తెప్పిస్తామండి.
మంచి అంటే ఆ కొబ్బరి ప్లస్ ఆ స్వీట్ మిక్స్ అయ్యి తింటుంటే మాత్రం భలే ఫ్లేవర్ ఉంది అసలు.
స్వీట్ ఉంటుందండి. పాలకోవా ఒకటండి మాది బెస్ట్ సెల్లింగు.
నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. అనూష.
అనూష గారు. అనూష గారు వచ్చి శ్రీలక్ష్మి గారి కోడలు గారు అనమాట. ఆవిడ కూడా మొత్తం డెలివరీస్ ఇవన్నీ ప్యాకేజింగ్ ఇట్లాంటివన్నీ ఆవిడ ఫాలోఅప్ చేస్తుంటారంట. అసలు ఎక్కడి వరకు డెలివరీ చేస్తారండి మీరు? డెలివరీ ఎక్కడి వరకు?
మాది గోదావరి వంటలు ఆల్ ఓవర్ వరల్డ్ చేస్తామండి.
ఆల్ ఓవర్ వరల్డ్ ఎక్కడికైనా ఏ ఐటమ్స్ అయినా.
ఎక్కడికైనా చేస్తాం. ఏ ఐటమ్స్ అయినా పికిల్స్ దగ్గర నుండి అన్నీ.
అంటే చాలా కొన్ని అంటే ఏదైతే పాడవకుండా ఉంటాయో అవి ఎక్కువ దూరం వెళ్తుంటాయి.
మనకి ప్యాకేజింగ్ అంతా లీక్ ప్రూఫే ఉంటుందండి. 3 లేయర్ ప్యాకేజింగ్ ఉంటుంది. మీకు ఎటువంటి లీకేజ్ ఉండదు. పికిల్స్ కానీ అది 3 to 4 months దాకా ఉంటుందండి.
పచ్చళ్ళు ఉన్నాయంటే ఎన్ని రోజులు నిల్వ ఉంటాయండి అవి? 3 to 4 months అంటే మనకి ఎక్కడికైనా పంపొచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు.
అవునండి, ఉండదు.
స్వీట్స్ కూడా అన్నీ
అవునండి. ప్యాకేజింగ్ అది మనకి షెల్ఫ్ లైఫ్ ఉంటుందండి.
ఎన్ని మంత్స్ ఉంటాయండి sweets?
2 to 3 months వరకు ఉండేవి ఉన్నాయి.
shelf life ఎంత? 2 to 3 months.
ఇది 1 వీక్ వరకు ఉంటుంది కోవా.
కొంచెం అట్లాంటివి బాగా దూరం అంటే కొంచెం కష్టం తప్ప మిగతావన్నీ కూడా.
1 week to 10 days అంతే అండి. బొబ్బట్లు కూడా అంతే, 4 to 5 days వరకు ఉంటుంది. రిమైనింగ్ అన్నీ కూడా మనకి 2 to 3 months ఈజీగా స్టోరేజ్ ఉంటుంది.
ఓకే అండి. ఓకే, అంటే ఇండియాలోని చాలా చోట్లకి పంపిస్తారు. అంటే మీకు ఇప్పటి వరకు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఆర్డర్స్ వచ్చాయండి?
అవునండి. మనకి బెంగళూరు, చెన్నై, కేరళ, ఈ గోవా అన్ని చోట్ల నుండి మాకు ఆర్డర్స్ వస్తాయండి డైలీ.
ఆర్డర్స్ వస్తాయి. ఓకే.
బెంగళూరు, చెన్నై మెయిన్ బాగా వస్తాయి. రిమైనింగ్ అన్నీ కూడా వస్తాయి మనకి.
పికిల్ ప్రైసెస్ ఎట్లా ఉంటాయండి అంటే అంచనా?
రీజనబుల్గానే ఉంటాయండి. చికెన్ పికిల్ బోన్లెస్ వచ్చి 1400 కేజీ అలా ఉంటుంది.
ఓకే అండి. చికెన్ పికిల్, ప్రాన్స్
ప్రాన్స్ వచ్చి 1500 ఉంటుంది. సేమ్ అంతే. ఫిష్ కూడా 1400 అలా ఉంటుంది.
కొంచెం ఇంచుమించు అట్లా.
అవునండి, పర్ కేజీ 1500 అలా ఉంటుంది మినిమం.
ఓకే అండి. ఓకే. స్వీట్స్ ప్రైసెస్ ఎట్లా ఉంటాయండి?
స్వీట్స్ కూడా మనకి 400 నుండి 480 నుండి స్టార్ట్ అవుతుందండి పర్ కేజీ. కాజా వచ్చి 480 కేజీ.
480.
అవునండి.
480 నుంచే.
పాకం కజ్జికాయ కూడా పర్ కేజీ 480.
ఓకే. ఓకే. కానీ చాలా సాంప్రదాయమైన గోదావరి రుచులన్నింటినీ కూడా
బాదుషా కూడా అవునండి. మెయిన్ మాది థీమ్ ఏంటంటే ఇక్కడ గోదావరి వంటలు అనేది ఏంటంటే మన గోదావరి స్టేట్స్లో దొరికేవన్నీ ఎక్కడెక్కడ ఏమేమి దొరుకుతాయో తీసుకొచ్చి ఇక్కడ దొరకనివి పెట్టడం అనమాట. మన తెలుగు వాళ్ళకి అందించాలని చెప్పి ఇక్కడ Hyderabad.
అన్నిటిని ఒక చోటకి తీసుకొచ్చారు. అది పెద్ద టాస్క్.
అవునండి.
అంటే మీరు చేయడం ఒక పని అయితే, ఎక్కడెక్కడ ఏది ఫేమస్ లైక్ గరాజీ కానీ చెకోడీలు కానీ ఇట్లాంటి కొన్నింటిని వాటి ఒరిజినల్ ప్లేసెస్ నుంచి తీసుకొస్తున్నారు.
అవునండి. అవునండి. తీసుకొచ్చి ఇక్కడ ప్రిపేర్ చేస్తాం.
గ్రేట్.
Pootharekulu, మామిడి తాండ్ర, తాటి తాండ్ర, తాటి చేప.
ఓకే అండి.
తాటి చేప ఇక్కడ తప్ప ఎక్కడ దొరకదండి మీకు Hyderabad లో.
నిజమే, అది చూసాను నేను. ప్యాకేజింగ్ కూడా చాలా బాగుంది.
ప్యాకేజింగ్ కూడా మీకు లీకేజ్ ఉండదు.
మీరు ఈ తాటిచేప ఇట్లాంటి ప్యాకేజింగ్లు కానీ, ఈ స్వీట్స్ పచ్చళ్ళు ప్యాకేజింగ్ కానీ మాత్రం చాలా చాలా బాగున్నాయి అసలు.
అవునండి. ఇది చెరుకు పానకం అండి.
చెరుకు పానకం.
మనకి అక్కడ మనకి రాజమండ్రి దగ్గర అక్కడే దొరుకుతుంది. సో ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ మేము సేల్ చేస్తాం.
చెరుకు పానకం కూడా అంటే మీరు ఇంక ఏది వదలలేదు మ్యాక్సిమం.
అవునండి. అవునండి. గోదావరి జిల్లాలో కవర్ అయ్యాను.
నేను చాలా వీడియోలు చేసినప్పుడు అంటే ఇదొక చోట ఒక వీడియో చేశాను, ఇదొక చోట ఒక వీడియో చేశాను, ఇదొక వీడియో చేశాను, అన్ని వీడియోలు కలిపి ఇక్కడ ఉన్నాయి.
అదే అండి. అవునండి. మీ వీడియోస్ కూడా చూసామండి చాలా. పెనుగొండ వెళ్ళినప్పుడు కజ్జికాయలు అన్నీ చూసామండి మేము కూడా.
కజ్జికాయలు, నగరం గరాజీలు, ఇంక చాలా ఉన్నాయి అసలు చెప్పుకుంటూ పోతే.
అవునండి.
గోదావరి జిల్లాల్లో చాలా బాగా ఫేమస్ అయిన ఐటమ్స్ అన్నీ ఒకే చోటకి తీసుకొచ్చి కళ్ళ ముందు ఉంచితే ఇగో ఇలా ఉంటుందన్నమాట. చాలా చోట్ల అంటే ఇళ్లలో తయారు చేసుకునేవి కావచ్చు, లేకపోతే బయట ఫేమస్ అంటే ఊర్లో నగరం గరాజీలు, ఇది తాపేశ్వరం కాజా, ఇట్లా చాలా ప్లేసెస్లో ఫేమస్ అయిన ఐటమ్స్ని వాటి ఒరిజినల్ ప్లేసెస్ నుంచి కూడా తీసుకొచ్చే ఐటమ్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయన్నమాట. నాకు ఇక్కడ చాలా బాగా మంచి టెంప్టింగ్గా అంటే ఈ స్నాక్స్ గురించి మీకు చెప్తాను, కానీ ముందైతే ఒక్కొక్క పికిల్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్కొక్కసారి ఇలా దగ్గరికి వస్తే చూసారా, ఇది బిర్యానీ పికిల్, మంచి చికెన్ ఉండి ఈ పికిల్ అయితే మనం రైస్లో కలుపుకుని తింటే సేమ్ బిర్యానీ తిన్నట్టు ఉంటుందట. సూపర్ కదా అసలు. ఇది మాత్రం చాలా హైలైట్ అనిపిస్తుంది నాకైతే. నెక్స్ట్ వచ్చి ఇది వచ్చి ప్రాన్ గోంగూర ప్రాన్ అంటే గోంగూర రొయ్యల పచ్చడి. అబ్బాబ్బాబ్బాబ్బా, చూస్తుంటే నోరూరుతుంది అసలు. అర్జెంటుగా వేడి వేడి అన్నంలో వేసుకుని ఇవన్నీ తింటే అదిరిపోతాయి అసలు. ఇది వచ్చి ఫిష్ లవర్స్ కోసం కొర్రమీను పచ్చడి.
కొరమైన ముక్కతో చాలా పెద్ద పెద్ద ముక్కలు ఇదిగో చూసారు కదా, కొరమేను పచ్చడిది. నెక్స్ట్ ఇది మటన్ పికిల్. నాన్ వెజ్ లవర్స్కి అయితే మాత్రం నోరు ఊరుతుంది అసలు. ఇలా గ్రేవీ మాత్రం, గ్రేవీ కానీ ఆయిల్ కానీ చూస్తుంటే ఆ ఒరిజినాలిటీ కనిపిస్తుంది సీరియస్లీ. నెక్స్ట్ ఇది వచ్చి ఎండు మిరపకాయ పికిల్ అనమాట. ఈ ఎండు మిరపకాయ పికిల్ కూడా చూస్తుంటేనే ఆ గుంటూరు కారం స్టైల్లో, ఆ ఎండుమిర్చి స్టైల్లో చాలా చాలా బాగుంది ఇది. నెక్స్ట్ ములక్కాడ పికిల్, అంటే వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ రెండు రకాల పికిల్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి అనమాట. పికిల్స్ మాత్రమే కాదు, ఇది చూస్తే మీకు జస్ట్ ఈ పేస్ట్ కలుపుకుంటే పులిహోర అలా రెడీమేడ్గా రెడీ అయిపోతుంది అనమాట. అంత చక్కటి ఒక పేస్ట్ని వీళ్ళు ప్రిపేర్ చేశారు. ఈ పేస్ట్ని అట్లా మనం రైస్లో కలిపితే పులిహోర అయిపోతుంది. ఉసిరికాయ అంటే మంచి కారం కారంగా ఈ ఉసిరికాయ కొరుకుతుంటే ఆ పుల్లదనం అవన్నీ మంచి ఫీల్ ఉంటుంది ఇట్లాంటి పచ్చళ్ళు తింటే. ఇది వచ్చి గోంగూర, మన ఆంధ్ర గోంగూర పచ్చడి. నీట్గా మంచి ధనియాలు అవి వేసి కరివేపాకు వేసి నోరు ఊరిపోతుంది అసలు ఈ పికిల్స్ చూస్తుంటే. ఇక మన అందరికీ బోరు కొట్టని ఆవకాయ పికిలు, మంచి పెద్ద పెద్ద మంచి మీడియం సైజు ముక్కలు, ఆ మామిడికాయ ముక్క, ఆ గ్రేవీ చాలా టెంప్టింగ్గా ఉన్నాయి పచ్చళ్ళు అయితే మాత్రం అద్దరిపోయాయి అసలు. మామూలుగా ఇంకా స్వీట్స్ విషయానికి వస్తే మాత్రం రకరకాల స్వీట్స్, అంటే కజ్జికాయల్లో రెండు రకాలు, డ్రై ఐటము అది వెట్ ఐటము, రెండు రకాలు ఉన్నాయి. నువ్వుల లడ్డులు, గవ్వలు. ఈ గవ్వలు అయితే మాత్రం అప్పట్లో మండపేట, ఈ పెద్దాపురం ఆ ఏరియాల్లో బాగా ఫేమస్ అనమాట. చిన్నప్పుడైతే మాత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈ గవ్వలతోనే సహవాసం. ఈ గవ్వలు తింటుంటే అలాగా అదొక ఫీల్ అంతే. నిజంగా గోదావరి జిల్లాలో అచ్చు, ఈ బూందీ అచ్చు మంచి పాకం వేసి మంచి టైట్గా దాన్ని తయారు చేసే విధానమే చాలా స్పెషల్గా ఉంటుంది. ఇకపోతే సున్నుండలు అప్పట్లో నానమ్మలు అమ్మమ్మలు ఎక్కువగా తయారు చేసి పిల్లలకి పెట్టే ఐటమ్ ఇది. చాలా బలం కూడా, అంటే హెల్దీ కూడా ఇట్లాంటి సున్నుండలు లాంటివి తింటే. నెక్స్ట్ గోరుమిటి అయితే మాత్రం చాలా స్పెషల్గా ఉంది. చూసారా, ఆ బెల్లం పాకం అంతా పట్టి పైనంతా నువ్వులు అలా జల్లి దాన్ని అసలు మంచి గాజు బొమ్మలా ఉంది నిజంగా ఆ గోరుమిటి. అలాగే ఇది మాత్రం అండి చాలామంది అడుగుతున్నారు నన్ను, అప్పట్లో మోర్లో షూట్ చేశాను నేను, అంటే మలికిపురం దగ్గర మోరి ఉంటుంది కదా, మోర్లో ఈ జీడిపప్పు అచ్చు తయారీ ఎట్లా జరుగుతుంది అసలు ఏంటి అనేది అక్కడ వీడియో చేశాను అనమాట. ఎంతమంది ఫోన్ చేస్తారో ఇప్పటికీ స్టిల్ అవి ఎక్కడైనా దొరుకుతాయంటే వాళ్ళేమో తక్కువ తయారు చేస్తారు, కానీ చాలామంది ఆర్డర్ చేసుకుంటాం ఆర్డర్ చేసుకుంటాం అంటుంటారు. సో అది కూడా ఇక్కడ కనపడ్డా నాకు చాలా ఆనందంగా ఉంది. సో ఎవరికైనా అంటే చాలామంది అడిగిన వాళ్ళు ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా కావాలంటే మాత్రం ఇదిగో సేమ్ మోర్లో జీడిపప్పు అచ్చు ఏ స్టైల్లో చేశారో, కాకపోతే అక్కడ కొంచెం పెద్ద అచ్చులు కావాలంటే కూడా ఇస్తారు. ఇక్కడ కొంచెం చిన్న సైజు ఉన్నాయి, బట్ ఆర్డర్ మీరు చెప్పేటప్పుడు కొంచెం పెద్ద సైజు కావాలని చెప్తే మేబీ వాళ్ళు కస్టమైజ్ చేసి కూడా ఇస్తారు. ఇవైతే చాలా స్పెషల్ ఈ గోదావరి వంటిల్లులో. ఇదైతే మనకి తిరుపతిలో లడ్డూ ప్రసాదం ఒక ఎత్తు అయితే లడ్డూతో పాటు చెక్కలు ఇస్తుంటారు కదా, ఆ చెక్క ప్రసాదం వీళ్ళ స్టోర్లో కూడా దొరుకుతాయి అన్నమాట. ఎక్కడ కూడా ఏ స్వీట్ షాప్లోని కూడా ఈ ఐటెం అయితే దొరకదట, అంత స్పెషల్ ఐటెం ఇది. నిజంగా ఆ అరోమా కూడా ఆ తిరుపతిలో అక్కడ ప్రసాదం కౌంటర్ దగ్గర ఉంటుంది చూడండి, ఆ అరోమా వస్తుంది. అంటే ఆ లడ్డు కాకుండా ఇంకొక అరోమా ఉంటుంది, ఈ చెక్కల అరోమా, ఆ సువాసన అదిగో భలే ఉంది అసలు. తింటాను ఇది లాస్ట్లో, ఇది ఖచ్చితంగా టేస్ట్ చేస్తాను. అలాగే పల్లీల ఉండలు, చాలా హెల్దీ ఐటమ్స్, చాలా చాలా హెల్దీ ఐటమ్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే మాత్రం. నెక్స్ట్ పోకుండ్లు, సంక్రాంతికి, ప్రతి సంక్రాంతికి ప్రతి గోదావరి వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా ఉండి తీరుతుంది ఈ ఐటెం అయితే మాత్రం. ఇది బాదుషా, అలాగే అరిసెలు పోకుండ్లు, ఈ రెండు కూడా కాంబినేషన్ అనమాట. ఖచ్చితంగా అవి ఇవి రెండు కలిపి తయారు చేస్తూ ఉంటారు. అరిసెలు కూడా మంచి నువ్వులు అవి వేసి చక్కగా మంచి క్రిస్పీ స్టైల్లో ఈ అరిసెలు అయితే తయారు చేశారు. తింటే అదిరిపోతుంది. ఇకపోతే ఇది కాకినాడ గొట్టం కాజా. కాకినాడ గొట్టం కాజా అంటే కాకినాడ గొట్టం కాజా, ఇది తాపేశ్వరం కాజా. ఈ రెండు కూడా తయారీ విధానం చాలా స్పెషల్, ఆ టేస్ట్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుందన్నమాట. ఇది వచ్చి ఒక రకమైన జ్యూసు, అంటే ప్రతి బయటలోనే ఉంటే ఇది జస్ట్ అట్లా కొరకంగానే మొత్తం జ్యూస్ మధ్యలో ఉంటుంది దీంట్లో. అంటే కొబ్బరి బొండంలో లోపల వాటర్ అట్లా ఉంటుందో దీంట్లో జ్యూస్ అట్లా ఉంటుంది. చాలా స్పెషల్ ఇది. అఫ్కోర్స్ ఇది ఏం తీసిపోదు, ఒకదానికొకటి ఖచ్చితంగా పోటీ పడతాయి ఈ కాజాల్లో. రెండు పక్క పక్క ఊర్లే, తాపేశ్వరం, కాకినాడ. ఇకపోతే అందరి చిన్నప్పటి మెమోరీస్, తాటి తాండ్ర, ఇట్లాంటివన్నీ కూడా, మామిడి తాండ్ర, తాటి తాండ్ర, అలాగే రేగు వడియాలు, ఇట్లా చాలా చిన్నప్పటి మెమోరీస్ ప్రతి ఒక్కరికి నాకు తెలిసి, నాకు మాత్రమే కాదు 90s 80s కిడ్స్కి చాలా మంచి మెమొరీ. ఇప్పుడైతే పల్లెటూరులో కూడా దొరకట్లేదు ఇవి, బట్ ఈ స్టోర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ పెనుగొండ సైడు చాలా ఫేమస్ అయిన కజ్జికాయలు ఇవి. ఇంకా చాలా స్నాక్స్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. అందులోని మన నారాయణ లంక చెకోడీలు, ఇవైతే మాత్రం డైరెక్ట్ అక్కడి నుంచే తీసుకొస్తారట. సో ఇన్ని రకాల ఐటమ్స్ కేవలం ఈ టేబుల్ మీద ఉన్నవైతే మాత్రం చాలా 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 తక్కువ ఐటమ్స్ అని చెప్పొచ్చు. నా వెనక ఇంకా ఈ ప్యాకేజింగ్లో ఉన్నటువంటి ఐటమ్స్ కూడా చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. వీళ్ళ ప్యాకింగ్ కూడా అసలు లీక్ ప్రూఫ్, చాలా స్ట్రాంగ్గా ఉంది. ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. సో ఎంత దూరమైనా మనం వీటిని ఆర్డర్ చేసుకున్నా, ఎంత కొంచెం లేట్ వచ్చినా కూడా ఇలాంటి లీక్ ప్రూఫ్ ప్యాకింగ్ల ద్వారా, కొంచెం క్వాలిటీ ప్యాకింగ్ ద్వారా ఐటమ్ అయితే మాత్రం ఏమి పాడవకుండా చాలా స్వచ్ఛంగా తాజాగా ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే మనకి చెరుకు పానకం కూడా ఈ మధ్యకాలంలో బాగా ట్రెండింగ్ ఐటమ్ ఇది. అంటే దిబ్బ రొట్టి చెరుకు పానకం ఈ కాంబినేషన్కి, అంటే కేవలం దిబ్బ రొట్టెలోనే కాదు, కొన్ని కొన్ని టిఫిన్ ఐటమ్స్లో చక్కగా వేసుకోవచ్చు. ఇడ్లీలో కూడా దీని కాంబినేషన్గా వాడచ్చు. అట్లు, దిబ్బ రొట్లు, ఇట్లా గారెల్లో కూడా వేసుకోవచ్చు. ఇది అంత మంచి టేస్టీ. చాలామంది దీని గురించి కూడా అడుగుతుంటారు, అది ఎక్కడ దొరుకుతుంది అనేది. జనరల్గా అయితే ఊర్లలో అయితే ఆ గొలగటోరి పాలెంలో అనే ఒక ఊర్లో అమ్ముతుంటారు. బట్ Hyderabad సిటీలో మీకు కావాలంటే ఇదిగో ఈ గోదావరి వంటిల్లులో అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఈ వీడియో లెంత్ అయితే మాత్రం చాలా ఎక్కువైపోతుంది. సో ఇంకా చెకోడీలు, జంతికలు, ఇంకా చాలా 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 ఐటమ్స్ ఉన్నాయి. చెక్కలు, ఈ టేబుల్ మీద ఉన్న ఐటమ్స్ కాకుండా ఇంకా ఇంతకు 3-4 ఇంతలు ఐటమ్స్ అయితే మాత్రం వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కొన్ని ఐటమ్స్ అయితే టేస్ట్ చేద్దాం, అన్ని ఐటమ్స్ ఒకేసారి టేస్ట్ అయితే చేయలేం. ఆ పచ్చళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా ఇంటికి పట్టుకెళ్ళి నీట్గా మంచి రైస్లో కలుపుకుని తింటాను, అందులో డౌట్ ఏం లేదు. ఫస్ట్ అయితే ఈ తిరుమల ప్రసాదం చెక్కనైతే ట్రై చేస్తాను. సేమ్ అలాగే ఉందండి ఇది, యాజ్ it is ఒక కమ్మటి ఫ్లేవరు, అలాగే ఆ ఎండు మిరపకాయల ఫ్లేవరు తగులుతుంది. మంచి క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్ట్ ఉంది, సూపర్. మన నారాయణ లంక Chegodi ఇది కూడా టేస్ట్ చేద్దాం. ఇది కూడా మంచి కరకరలాడే స్నాక్. ఈ నారాయణలంక చెకోడితో అయితే మాత్రం నాకు కొంచెం అనుబంధం ఎక్కువ, మా ఊరు పక్క ఊరేది. Same as it is taste. నేను తింటున్నప్పుడే అర్థమైపోద్ది మీకు దాని టేస్ట్ అలా ఉంది. ఎందుకంటే కరకరలు ఆడింది అంటే టేస్ట్ అద్భుతం ఉంది. కానీ చాలా చోట్ల ఏంటంటే మెత్తబడిపోయి ఉంటాయి, బట్ వీళ్ళ దగ్గర చాలా ఫ్రెష్గా ఉన్నాయి. బెల్లం కావాలి, అన్నీ కూడా చాలా తాజాగా ఉన్నాయి. కాకినాడ గొట్టం కాజా తిన్నప్పుడు మాత్రం జాగ్రత్తగా తినకపోతే షర్ట్ మీద తగులుతుంది అనమాట. అందుకే టిష్యూస్ తెప్పించుకున్నాను. లోపల అయితే మాత్రం భలే జ్యూస్ ఉంటుంది. ఇక్కడ ఉన్న ఐటమ్స్తో మీకు కూడా చాలా అనుబంధం ఉంటుంది ఖచ్చితంగా. మన గోదావరి జిల్లాలకి దూరం అయిన వాళ్ళు, అంటే Hyderabad లో ఉంటే ఇక్కడే ఉంటుంది కాబట్టి స్టోరు వచ్చేయచ్చు. లేదు ఇంకా బయట ప్రాంతాలకి, అంటే మన దేశంలో ఇతర ప్రాంతాల్లో ఉండి మన గోదావరి వంటలు మిస్ అవుతున్న వాళ్ళు కానీ, లేకపోతే వేరే దేశాలకు ఉద్యోగాల నిమిత్తం, వేరే వేరే కారణాల నిమిత్తం వేరే దేశాలకు వెళ్ళి మన ఫుడ్డు, మన సాంప్రదాయ వంటకాలు మిస్ అవుతున్నాం అనుకునే వాళ్ళు మాత్రం ఈ గోదావరి వంటిల్లులో మీకు నచ్చిన, మీరు మెచ్చిన స్వీట్స్ కానీ, స్నాక్స్ కానీ, పచ్చళ్ళు కానీ ఆర్డర్ చేసుకుంటే ఆ ఫీల్ కొంతవరకు అయినా తగ్గుతుందనమాట. స్క్రీన్ మీద అయితే వీళ్ళ డీటెయిల్స్ అయితే ఇస్తాను, ఫోన్ నెంబర్ కానీ, వీళ్ళ వెబ్సైట్ కూడా ఉంది, వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ వరల్డ్ ఎక్కడికైనా పంపిస్తారు, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తారు. సో ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.